హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Dhanya recipes. ఇవాల్టి మన వీడియోలో ఇక్కడ కనిపిస్తున్న కాయల పేరేంటో తెలుసా అండి? వాక్కాయలు అంటారండి. కలర్ఫుల్ గా ఉన్నాయి కదా చూడటానికి, వాక్కాయలు అంటారు. తెలంగాణలో అయితే కలిమికాయలని అంటారండి. ఈ వాక్కాయలతోటి ఒక మంచి రెసిపీని అయితే మీకు చూపించబోతున్నాను. సీజనల్ గా దొరికే ఫ్రూట్స్ అయినా వెజిటబుల్స్ అయినా తప్పకుండా తినడం అనేది చాలా మంచిది. ఇవి చూడటానికి ఇలా ఉన్నాయి కానండి, తింటే మాత్రం చాలా పుల్లగా ఉంటాయండి. Vitamin C rich food అంటారండి ఈ వాక్కాయల్ని. రోగనిరోధక శక్తిని పెంచి ఆరోగ్యాన్ని ఇచ్చి ఎన్నో ఔషధ గుణాలు అనేవి ఈ వాక్కాయల్లో ఉన్నాయండి. లివర్ క్లీన్ అవుతుంది, ఇమ్యూనిటీని కూడా పెంచుతుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, బరువు కూడా కంట్రోల్లో ఉంటుందండి. ఇవి ఎక్కువగా మనం ఫ్రెష్గా వాడుకుంటుంటేనే చాలా మంచిదండి. ఇది పుల్లగా అంటే నిమ్మకాయ, చింతకాయ, ఉసిరి వీటన్నిటికంటే కూడా ఎక్కువ పులుపు ఉంటుందండి దీంట్లో. అందువల్ల తప్పకుండా ఇవి సీజనల్గా దొరికినప్పుడు మనము వీటిని వాడుకోవటం అనేది చాలా చాలా మంచిది. ఈ వాక్కాయలతోటి ఈరోజు నేను పప్పు అయితే చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. 150 గ్రామ్స్ కందిపప్పు అయితే తీసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టేసుకుని ఈ కందిపప్పునైతే కడాయిలో వేసేసుకుని దోరగా ఫ్రై చేసుకుందామండి. ఇలా ఫ్రై చేసుకుని పప్పు చేసుకోవడం వల్ల పప్పు కూడా మరింత టేస్టీగా ఉంటుందండి. కొన్ని కొన్ని పప్పులు చేసేటప్పుడు కొంచెం ఇలా ఫ్రై చేసుకుని పప్పు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. దోరగా ఫ్రై చేసుకుంటే సరిపోద్దండి. ఎక్కువగా ఫ్రై అయినా మాడిపోతే చేదొస్తుంది. చూసారు కదా, ఫ్రై అయిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని బౌల్లో వేసేసుకొని ఒక 3-4 టైమ్స్ శుభ్రంగా కడిగి ఇలా కొన్ని వాటర్ వేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు వాక్కాయల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇలా వాక్కాయల్ని మధ్యకి కట్ చేసుకొని లోపల ఉన్న సీడ్ అయితే తీసేసుకోవాలి. లోపల సీడ్ ఉంటుందండి, ఆ సీడ్ కంపల్సరిగా తీసేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా అయితే సీడ్ని అయితే తీసేసుకోవాలి. అలాగే నేను తీసుకున్న పప్పు క్వాంటిటీకి నేను 125 గ్రామ్స్ మాత్రమే వాకాయలు తీసుకుంటున్నాను. ఇవి 250 గ్రామ్స్ అనమాట. 125 మాత్రమే తీసుకొని వేసుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కువగా పుల్లగా ఉంటాయి కదండి. ఏదైనా సమానంగా ఉంటేనే అంత బాగుంటుంది కూడా చేసుకునే రెసిపీ కూడా. ఇలా 125 గ్రామ్స్ మాత్రమే నేను ఇలా సీడ్ తీసుకొని పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. పప్పులోకి ఒక 2 పెద్ద సైజు టమాటాలు, ఒక ఉల్లిపాయ, 3 పచ్చిమిర్చి తీసుకున్నాను. టమాటా వేసుకుంటే చాలా బాగుంటుందండి, తప్పకుండా టమాటా వేసుకోండి. ఇప్పుడు కుక్కర్ తీసుకున్నానండి. కుక్కర్ తీసుకుని పక్కన పెట్టుకున్న కందిపప్పునైతే దీంట్లో వేసేసుకుంటున్నాను. పప్పు వేసుకున్న తర్వాత 1 by 1 అన్నీ వేసేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా, వాక్కాయలు ఇవన్నీ కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలైతే ఇలా దంచినవి వేసుకుంటున్నానండి. పావు టీ స్పూను పసుపు వేసుకుంటున్నాను. మనం తినే కారాన్ని బట్టి నేను ఒక స్పూన్ అయితే కారం వేసుకుంటున్నాను. మీరు తినే కారాన్ని బట్టి కారం అనేది వేసుకోండి. నేను మసాలా కారం వేసాను, మీరు రెగ్యులర్గా ఏది వాడుకుంటారో అది వేసేసుకోండి. తగినన్ని వాటర్ కూడా వేసేసుకోవాలి. 2 గ్లాసుల వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా కదుపుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టి స్టవ్ వెలిగించుకుందాము. స్టవ్ అయితే వెలిగించుకున్నానండి. మీ కుక్కర్ కెపాసిటీని బట్టి మీరు విజిల్స్ అనేది తీసుకోండి. నేనైతే ఒక 5 విజిల్స్ అయితే తీసుకున్నానండి. 5 విజిల్స్ అయిపోయిన తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత పప్పు అనేది మంచిగా ఉడికిపోయింది. చూడండి, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు పప్పు గుత్తితోటి పప్పుని రుబ్బుకుందాము. చూసారుగా, పప్పు అంతా కూడా ఇలా రుబ్బుకున్నాను. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. వేసుకుని ఒకసారి అంతా కూడా కలిపేసుకుని నేను ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను పప్పు అంతటిని కూడా. ఇప్పుడు పప్పుకి పోపు పెట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకున్నానండి. 1.5 టేబుల్ స్పూను ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఈ పోపులోకి నేను ఏమేమి తీసుకున్నానో చూడండి. ఆవాలు, జీలకర్ర తీసుకున్నాను. ఒక 7-8 దంచి పెట్టిన వెల్లుల్లి, ఒక చిన్న సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకుంది, కరివేపాకు, 3 ఎండుమిర్చి, కొద్దిగా కొత్తిమీర. ఇంతేనండి. మీరు పోపు దినుసుల్లో శనగపప్పు, మినపప్పు వేసుకోవాలనుకుంటే వేసుకోండి. నేనైతే వేయను, పప్పుకి మాత్రమే ఇలా వేసుకుంటాను. ఆయిల్ హీట్ అవ్వగానే ఆవాలు, జీలకర్ర వేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర చిటపట్లాడాలండి. చిటపట్లాడిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోండి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే పప్పుకు టేస్ట్ ఉంటుందన్నమాట. ఉల్లిపాయలు వేయించుకునే తీరులోనే. తర్వాత వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నాను. ఈ వాక్కాయలతోటి ఎన్నో రకాల రెసిపీస్ అనేది చేస్తారండి. ఈ వాక్కాయలతోటి చెర్రీస్ కూడా చేసి ఇప్పుడు షాప్స్లో అమ్ముతున్నారు. ఇవి రియల్గా ఉండే చెర్రీస్ అయితే కావండి. మనము కొనుక్కునేవి రియల్ చెర్రీస్ అయితే కాదు. ఈ వాక్కాయలతోటి చెర్రీస్ లాగా ప్రిపేర్ చేసి షాప్స్లో అమ్ముతున్నారు. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆనియన్స్, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత పోపు అంతా తీసి పప్పులో వేసుకున్నాను. ఈ పోపు అంతటిని కూడా ఒకసారి పప్పులో అంతా కలిసిపోయే విధంగా కలుపుకుందాము. ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయండి ఈ వాక్కాయల్లో. తప్పకుండా వాక్కాయలతోటి ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది పప్పు మాత్రము. ఇప్పుడు పైనుంచి కొంచెం కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. కొత్తిమీర అనేది ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. కొత్తిమీర వేసిన తర్వాత కూడా పప్పు అంతా కూడా ఒకసారి కలిపేసుకుందాము. ఇలా వేడి వేడి పప్పు వేడి వేడి అన్నంలో వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే చెప్పాల్సిన అవసరం లేదండి, మాటలు ఉండవు, అంత కమ్మగా ఉంటుందన్నమాట. ఈ పప్పుకి సైడ్ డిష్గా కూడా ఏం అవసరం లేదు. మీకు కావాలనుకుంటే వడియాలు, అప్పడాలు, మజ్జిగ మిరపకాయలు ఏదైనా మీరు సైడ్ డిష్గా పెట్టుకోవచ్చు. చూసారు కదా, వేడి వేడి వాక్కాయ పప్పు అనేది రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి, చాలా కమ్మగా ఉంటుంది. పుల్ల పుల్లగా, కొద్దిగా కారంగా, చాలా కమ్మగా ఉంటుందన్నమాట. ఆరోగ్యకరమైన ఈ వాక్కాయలతోటి ఇలా ఒకసారి పప్పునైతే రెడీ చేసుకుని తిని చూడండి, చాలా కమ్మగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.